Hi friends, ఈ వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము దువ్వెనల్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఈ దువ్వెనలో మట్టి చేరిపోయి మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాము సోప్తో. సోప్తో క్లీన్ చేసినప్పుడు మనకు చాలా టైం పడుతుందండి. అలా కాకుండా మన ఇంట్లో ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని దువ్వెనల మీద కొద్దిగా ఇలా వేసుకోవాలి. పౌడర్ని దువ్వెనల మీద ఈ విధంగా వేసుకున్న తర్వాత చేతితోటి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇప్పుడు పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదా, మనము వాడి తీసేసిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఇలా క్లీనింగ్కి పెట్టుకొని ఉంటాము. ఆ బ్రష్ తోటి మనము ఈ దువ్వెనల్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇందులోని మట్టి ఏంటంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి, చాలా త్వరగా వచ్చేస్తుంది. మనము సోప్ వాటర్లో క్లీన్ చేసినా ఇంత త్వరగా మనకు నీట్గా క్లీన్ అవ్వనమాట దువ్వెనలు. అదే ఈ పౌడర్తో మనం క్లీన్ చేసినట్లయితే వన్ మినిట్ కూడా టైం పట్టదండి. ఇందులో ఉండే దుమ్ము మట్టి అంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మీరు ఈ దువ్వెనలని వాటర్తో క్లీన్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఏం ఎక్కువ మనకి శ్రమ అవసరం ఉండదన్నమాట. అసలు మట్టి చూడండి ఏ విధంగా వచ్చేసిందో పౌడర్తో పాటు. ఎందుకంటే పౌడరు చాలా స్మూత్గా ఉంటుంది కదా, దానివలన ఇందులో ఉండే మట్టి కానీ దుమ్ము కానీ చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మిగిలిన దువ్వెనలను కూడా సేమ్ ప్రాసెస్లో మీరు క్లీన్ చేసి తీసుకోండి. తర్వాత వీటిని వాటర్లో ఒక్కసారి నీట్గా కడిగి తీసుకుంటే సరిపోతుందండి. సోప్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట, అంత నీట్గా క్లీన్ అయిపోతాయి ఈ దువ్వెనలు. ఇలా మనము రెండు వారాలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలండి. మంత్లీకి ఒకసారి సోపు వాటర్లో మనము ఈ దువ్వెనలు క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి మట్టి ఎలాగ వచ్చేసిందో. మనం మామూలుగా సోపు వాటర్తో క్లీన్ చేసినప్పుడు దువ్వెనలో ఉండే దుమ్ము మట్టి అనేది బ్రష్ లోపలికి వెళ్తుంది. మనం బ్రష్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కదా. కానీ ఈ పౌడర్తో క్లీన్ చేస్తే దుమ్మంతా మనకి కిందకు వచ్చేస్తుందండి, బ్రష్లోకి అస్సలు చేరదనమాట, అంత నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనము కొత్త దువ్వెనలని కొని తెచ్చుకుంటాం కదా, అప్పుడు ఈ దువ్వెనలు పళ్ళు అనేవి కొద్దిగా షార్ప్గా ఉంటాయండి. అంటే మనం దువ్వుకునేటప్పుడు గీసుకున్నట్లు అవుతాయన్నమాట. అదే మనం పిల్లలకు దువ్వితే ఏంటంటే వాళ్ళకి గీసుకొని కొన్నిసార్లు వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా మనము కొత్త దువ్వెనలని తెచ్చుకున్నప్పుడు వాటిల్ని ఒక ఐరన్ బాక్స్ తీసుకొని ఈ ఐరన్ బాక్స్ని ఒక హాఫ్ మినిట్ కంటే తక్కువ హీట్ చేసుకోండి. లైట్గా హీట్ అయితే సరిపోతుందండి, అంతే చాలు మనకి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఐరన్ బాక్స్ త్వరగా హీట్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకొని మనము కొత్తగా తెచ్చుకున్న దువ్వెనలని ఐరన్ బాక్స్ మీద ఈ విధంగా ఒక టూ త్రీ సెకండ్స్ అంటే సరిపోతుందండి. ఆ పళ్ళు అనేవి మనకి షార్ప్గా లేకుండా కొద్దిగా స్మూత్గా అయిపోతాయి అన్నమాట. మనం దువ్వుకున్న పిల్లలకు దువ్వెన చాలా నీట్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని తీసుకొని అందులో కొద్దిగా పౌడర్ని వేసుకోవాలండి. మనం ఫేస్కి రాసుకునే పౌడర్ని. ఈ టిప్ ఎందుకనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఈ టిప్ కూడా మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం వాటర్లో బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. పౌడర్ వాటర్లో త్వరగానే కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఈ పౌడర్ వాటర్లో ఈ క్లాత్ని తడిపి గట్టిగా పిండేసేయాలండి. వాటర్ అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా గట్టిగా పిండిన తర్వాత మనము రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ని వాడుతూ ఉంటాం కదా. ఈ గ్యాస్ స్టవ్ మీద నాన్ వెజ్ కర్రీస్ లేదంటే మామూలు కర్రీస్ చేసినా కానీ మనము ఎంత నీట్గా కడిగినా అప్పుడప్పుడు అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే అందులో చలికాలం కాబట్టి అంత చల్లగా ఉంటుంది. చిన్న చిన్న ఈగలు లేదంటే దోమలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు ఈ స్టవ్ని ఇలా మనము ఈ క్లాత్ తోటి నీట్గా తుడిచేసామంటే అసలు మీరు తర్వాత మనం పొడి క్లాత్తో కూడా తుడవాల్సిన అవసరం లేదండి. ఈ పౌడర్ వాటర్తో కనుక నీట్గా క్లీన్ చేసుకుంటే అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతుందండి. నేను చేసి చూపిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట ఈ టిప్ మాత్రము. స్టవ్ మాత్రం చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి స్మెల్లు, ఈగలు, దోమలు కూడా ఏం రావన్నమాట. ఈ టిప్ మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనము సూపర్ మార్కెట్స్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి నెట్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, వీటిల్ని మనము పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు ఇక్కడ నేను చూపిస్తానండి. ఈ టిప్ కూడా మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. దీని వెనక వైపు ఈ విధంగా సిజర్తో కట్ చేసుకోవాలండి. అలాగే మనము సైడ్ కూడా వన్ సైడు సిజర్ తోటి కట్ చేసుకోండి. దీన్ని ఇలా మనము స్ట్రెచ్ చేసినట్లయితే స్ట్రెచ్ అవుతుందండి. ఇది సిజర్ తీసుకొని సైడ్ కూడా మనం కట్ చేసుకుంటే ఇది బాగా వెడల్పుగా వస్తుందన్నమాట. దీన్ని మనము దేనికి వాడుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను. మనము ఆనియన్స్ అనేవి ఒకసారిగా ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆనియన్స్ని స్టోర్ చేసుకోవడానికి మనము ఇలా హోల్స్ ఉండే ఈ బాస్కెట్లని వాడుతూ ఉంటాం కదా. కొంతమంది స్టెప్స్ ఉండి స్క్వేర్ షేప్లో ర్యాక్స్ లాగా వస్తాయి కదా స్టాండ్స్, అలాంటివైనా వాడుతూ ఉంటారు. ఇలాంటి వాటిల్లో మనము అడుగు భాగాన ఈ నెట్ కవర్ని వేసేసి వీటి మీద మనము ఆనియన్స్ని స్టోర్ చేసుకుంటే చాలా ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉంటాయండి.
కొంతమంది వీటి అడుగు భాగాన న్యూస్ పేపర్స్ వేసి వాటిపైన ఆనియన్స్ని స్టోర్ చేసుకుంటూ ఉంటారనమాట. అలా కాకుండా మనము ఇలా చేసినట్లయితే ఈ ఆనియన్స్కి గాలి అనేది చుట్టుపక్కల నుంచి బాగా వస్తుందండి.
అలాంటప్పుడు మనకి ఆనియన్స్ అనేవి పాడవు అనమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఎక్కువ మొత్తంలో ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు బయట వండే ఎండలో పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటే అసలు పాడవు అనమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే ఇక్కడ నేను ఒక టీ పౌడర్ది ఇలా ప్యాకెట్ తీసుకున్నానండి. అంటే టీ పౌడర్ని మనము ఏదైనా బాక్స్లోకి తీసుకొని వాడుకుంటూ ఉంటాం కదా, ఈ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దీన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలనేది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఫోర్ సైడ్స్ కూడా మనం ఈ విధంగా వీటిని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ బాక్స్ని మనం ఏ విధంగా మనం వాడుకోవాలనేది చూపిస్తానండి. డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ని ఈ బాక్స్కి రెండు వైపులా కూడా అంటించాలండి.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, వెనక సైడు పైన కింద కూడా ఈ డబల్ టేప్ని వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత దీన్ని మనము కిచెన్లో మనం స్టవ్ పెట్టుకునే దగ్గర వెనక సైడు కౌంటర్ టాప్ ఉంటుంది కదా, దానికైతే అంటించాలన్నమాట దీన్ని. చూడండి, వెనక టైల్స్కి ఈ విధంగా అంటించేయాలి. ఇలా అంటించేసిన తర్వాత దీన్ని మనము లైటర్ ఉంటుంది కదా, మనము గ్యాస్ వెలిగించే లైటరు, దీన్ని అయితే ఇందులో పెట్టేసుకోవచ్చు. మనము వెతుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అలాగే సిజర్స్ కానీ చాకులు కానీ మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఇందులో పెట్టుకొని మనం వాడుకోవచ్చు అనమాట. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట. మనకి ఎదురుగా కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక కూల్ డ్రింక్ బాటిల్ చిన్నది తీసుకున్నానండి. ఇలా కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్న తర్వాత దీని మీద లేబుల్ ఉంటుంది కదా, ఈ స్టిక్కర్ని తీసేసుకోవాలి. ఈ స్టిక్కర్ని తీసేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని దీనికి హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చాకుని బాగా హీట్ చేసుకోవాలి. చాకుని హీట్ చేసుకొని హోల్స్ పెట్టుకుంటే చాలా త్వరగా హోల్స్ అనేవి మనకి బాటిల్కి పడిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నాను బాటిల్ మొత్తానికి కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత మనము స్పూన్స్ ఫోర్కులు వాడుతూ ఉంటాం కదా రెగ్యులర్గా, మనము వెతుక్కుంటూ ఉంటాం అప్పుడప్పుడు, ఎందుకంటే పిల్లలు అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు వాడి. అలా కాకుండా ఈ బాటిల్కి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మీరు డైనింగ్ టేబుల్ మీదైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే కిచెన్లో ఒక దగ్గర పెట్టేసుకున్నట్లయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా మనకి నీట్గా కూడా ఉంటుందన్నమాట చూడడానికి. చూసారు కదా, మనకి స్పూన్స్ స్టాండ్ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది కూడా మీకు. ఈ టిప్ కూడా మీకు నచ్చిందంటే ఒకసారి లైక్ అయితే చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చుతుందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.